హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా పిన్ని గారు యీవని సుజాత గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. అందులో వాళ్ళ అమ్మాయి కూడా అమెరికా నుండి వచ్చి ఉన్నారు. సో చాలా బాగుంది. Many more happy returns of the day పిన్ని గారు. ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి. Okay, may God bless you.
Wish you happy birthday, Sujatha.
<laughs>
Happy birthday aunty. సంతోషంగా, సుఖంగా, హ్యాపీగా ఉండాలి మీరు. చాలా చక్కగా ప్రేమగా చూసుకుంటారు. మంచి కాఫీ ఇస్తారు, స్ట్రాంగ్ కాఫీ వచ్చినప్పుడల్లా. అలాగే మంచి ప్రేమగా, మంచి చక్కగా బ్రహ్మాండంగా పరమాన్నం వండుతారు. పిన్ని గారు అంటే మాకు ఎంతో ఇష్టం. భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఆమెను చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాం. Thank you.
బామ్మ.
Wish you many happy more returns of the day, Sujatha గారు అండ్ సుబ్రహ్మణ్యం గారు. మీ ఉభయులకు నా ఆశీర్వచనం. మనస్ఫూర్తిగా ఆశీర్వచిస్తున్నా. కలకాలం చక్కగా చల్లగా వర్ధిల్లాలి.
హ్యాపీ బర్త్డే అమ్మా. ఇవాళ సో హ్యాపీ వచ్చి నీతోటి స్పెండ్ చేస్తున్నాను ఈ బర్త్డే.
హ్యాపీ బర్త్డే అమ్మమ్మ.
బిఫోర్ లాస్ట్ ఇయర్ మీ ఇంట్లోనే ఉన్నాం.
హ్యాపీ బర్త్డే అమ్మమ్మ. Wish you many more happy returns of the day.
Thank you.
Happy birthday.